నేలపై శయనించి నీకు మాత్రము తన పాలిండ్లపై పూల పక్కపరచు. నేలపై శయనించి నీకు మాత్రము తన పాలిండ్లపై పూల పక్కపరచు. చింకి చీరను దాల్చి చింకి చీరను దాల్చి చిరునవ్వుతో నీకు కొత్త బట్టలనిచ్చి కులుకుతాను. చింకి చీరను దాల్చి చిరునవ్వుతో నీకు కొత్త బట్టలనిచ్చి కులుకుతాను. పిండి వంటలు నీకు ప్రేమతో వడ్డించి, పిండి వంటలు నీకు ప్రేమతో వడ్డించి అడుగు బొడుగు తాను ఆరగించు. సుంత జబ్బు పడిన ఎంతయో దుఃఖించి, సుంత జబ్బు పడిన ఎంతయో దుఃఖించి మందు మాకులు తెచ్చి మాన్పుతాను. అట్టి అమ్మను నీవెట్లు తిట్టి కొట్టి, అట్టి అమ్మను నీవెట్లు తిట్టి కొట్టి చీకటింటను ఆమెకు చితిని పేర్చి దినదినమున చంపుచు, చీకటింటను ఆమెకి చితిని పేర్చి దినదినమున చంపుచు ఘనముగాను మాతృదినమని ఉప్పొంగ మాయకాదే, మాతృదినమని ఉప్పొంగ మాయకాదే.
మనపై అమ్మ చూపిన సముద్రమంత ప్రేమలో ఒక బొట్టైనా ఆమె పట్ల ప్రేమ ఉన్నవారే మాతృదినోత్సవం జరుపుకుంటే బాగుంటుంది. బ్రతుకున్నంతకాలం ఆమెతో నానా రకాలుగా బండచాకరీ చేయించుకొని వార్ధక్యంలో మంచం పట్టగానే వల్లకాడులో వదిలేసి వచ్చే బాపతు స్వార్థపరులకు మాతృదినోత్సవం జరుపుకునే హక్కు ఉంటుందా? ఆత్మసాక్షి అంగీకరిస్తుందా? సారీ, వారిలాంటి వాళ్ళకి ఆత్మ లేదు, సాక్షి లేదు. అసలు వారికి తల్లి పేరు ఉచ్చరించే అర్హత కూడా లేదు.
ఆస్తి కోసం అమ్మను హింస పెట్టేవారు, హత్యకు సైతం వెనుతీయని వారు నేడు సామాజిక మాధ్యమాల్లో మాతృదినోత్సవం అంటూ గొప్పలు పోస్ట్ పెడుతుంటే ఒళ్ళు జలదరిస్తుంది. అమ్మ చనిపోయాక వెండి ఫ్రేమ్తో ఫోటో కట్టించి ఆడంబరంగా దాని పక్కన నిలబడి ఫోటోలు దిగటం కాదు, తను బతికుండగా ఒక్కరోజైనా ఆమె పెదాలపై చిరునవ్వులు పూయించగలిగిన వాడే నిజమైన బిడ్డ. అలాంటి వాళ్లకు శతాధిక వందనాలు, అభివందనాలు. అలాంటి వారికే మా మాతృదినోత్సవ శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.